హలో, ఆయన పేరా అలిగా ఏడు ఎక్కడ లంజాడు.
ఇటీవలే ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ స్టేజ్ మీద మాట్లాడుతూ అలీపై నోరు పారేసుకున్న సంగతి తెలిసిందే. అయితే దీనిపై రాజేంద్ర ప్రసాద్ గారు విమర్శలకు గురయ్యారు. రాజేంద్ర ప్రసాద్ గారికి ఇదేమి కొత్త కాదని, ఆయనకు స్టేజ్ మీద ఎవరో ఒకరు తిట్టడం అలవాటైపోయిందని, ఇంతకుముందు పుష్ప సినిమాలోని అల్లు అర్జున్ని తిట్టారని, తర్వాత స్టార్ క్రికెట్ని తిట్టారు, ఇప్పుడు మళ్ళీ అలీని తిడుతున్నారు, ఇదే అలవాటు అయిపోతుంది అని రాజేంద్ర ప్రసాద్ మీద చాలామంది ఫైర్ అవుతున్నారు. అయితే దీనిపై రీసెంట్గా అలీ గారు స్పందించారు.
మాట తుల్లింది అది సరదాగా అని. బట్ ఏంటంటే ఆ, దీన్ని తీసుకొని మీడియా ఆ, మిత్రులు దీన్ని కొద్దిగా వైరల్ చేస్తున్నారు. ప్లీజ్, ఆయన మంచి ఆర్టిస్టు, ఆ, ఆయన పుట్టుడు దుఃఖంలో ఉన్నాడు, మనందరికీ తెలుసు. ఇటీవల మంచి కాలంలో తన కూతురు పోయింది, అమ్మలాంటి ఆ, బిడ్డ. ఆ, సో అందుకోసం ఆయన కావాలని చెప్పింది కాదు. దీన్ని మళ్ళీ ఎవరు కూడా దీన్ని రప్చర్ చేయకండి ప్లీజ్. ఆయన పెద్ద ఆయన. నమస్కారం.
ఆయన మాట తోలడం వల్ల అలా అనేశారు, నేను దాన్ని మనసు తీసుకోవటం లేదు, దీన్ని ఎవరు పెద్దది చేయకండి అంటూ అలీ గారు స్పందించారు. అయితే ఈ వీడియోకి స్పందిస్తూ రాజేంద్ర ప్రసాద్ గారు, అలీకి లేని బాధ మీ అందరికీ ఎందుకు, అయినా నేను నా కూతురు చనిపోవడం వల్ల ఇలా మాట్లాడుతున్నాను అని అంటున్నారు. నిజంగా నాకు బాధ ఉంది, కానీ నేను ఎప్పుడూ కూడా ఇంతే, నేను ఇలాగే ఉంటా, ఇలాగే మాట్లాడతా, ఎందుకంటే నేను అందరికంటే పెద్దవాడిని కాబట్టి నా వాక్యాన్ని అందరూ తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అంటూ తిరిగి రెస్పాండ్ అయ్యారు.